హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎంత అవమానం, కేటీఆర్ ట్వీట్ వైరల్. ప్రపంచంలోని అరుదైన వారసత్వ కట్టడాల్లో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న చార్మినార్ మరోసారి చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర అధికార చిహ్నంలో చోటు దక్కించుకోవడంపై విస్తృత చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో తాజాగా రేవంత్ ప్రభుత్వం చార్మినార్పై రాజముద్ర వేయడం మరోసారి చర్చకు దారితీస్తుంది. ఈ నేపథ్యంలో కేటీఆర్ ట్వీట్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా చార్మినార్ శతాబ్దాలుగా హైదరాబాద్కు చిహ్నం చిహ్నంగా ఉందన్నారు. హైదరాబాద్ గురించి తలుచుకుంటే యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం గుర్తింపు పొందిన చార్మినార్ని తలుచుకోకుండా ఉండలేరని చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పనికిమాలిన కారణాలను చూపుతూ ఐకానిక్ చార్మినార్ రాష్ట్ర లోగో నుండి తొలగించాలని కోరుతుందని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ రాజముద్రలో చార్మినార్, కాకతీయ తోరణాలు తీసేయడం ఎంత అవమానమని కేటీఆర్ ట్వీట్ వైరల్గా మారింది. మరోవైపు నేడు బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. తెలంగాణ రాజముద్రలో మార్పులపై బీఆర్ఎస్ అభ్యంతరం వ్యక్తం చేస్తూ నేడు ఆందోళనకు పిలుపునిచ్చింది. ఇవాళ చార్మినార్ దగ్గర నిరసనలో కేటీఆర్ పాల్గొనే అవకాశం ఉంది. తెలంగాణ రాజముద్ర ఎందుకు మార్పు చేస్తున్నారని క్లారిటీ ఇవ్వాలని పేర్కొంది. రాజముద్ర మార్చకూడదంటూ డిమాండ్ చేస్తుంది. తెలంగాణ రాష్ట్ర రాజముద్రలో కాకతీయ కళాతోరణం, చార్మినార్ తొలగింపు ఎందుకు మార్పు చేయాలని నిరసనలో ప్రశ్నించున్నారు. దీనికి నిరసన బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. కాకతీయ కళాతోరణాలు చార్మినార్లను ఎందుకు తీసిన వివరణ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. హలో.